భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో అకాల వర్షం అన్నదాతలనే కాకుండా సామాన్యులను సైతం కోలుకోలేని సమస్యలను సృష్టించింది. ఇల్లందు మండలం నెహ్రూ నగర్లో ఈదురుగాలులు వర్షం తీవ్రతకు విద్యుత్ స్తంభాలు వాలిపోగా ఒకచోట విద్యుత్ స్తంభం విరిగిపోయి ఇల్లందు మైబాద్ మార్గంలో ప్రధాన రహదారిపై విద్యుత్ తీగలు చెట్లు పడిపోవడంతో కొంతసేపు రాకపోకలు నిలిచిపోయాయి. ఆంజనేయపురం గ్రామ సమీపంలో మొక్కజొన్న పంట నేలవాలింది. మరికొన్ని రోజుల్లో పంట చేతికి వచ్చే సమయంలో అన్నదాతలకు అపార నష్టం మిగిలింది. అలాగే సమీపంలోని కోళ్ల ఫారంలో మీద ఉన్న రేకులు ఎగిరిపోవడంతో ఈదురుగాలులు వర్షాలకు తీవ్రతకు కోళ్లు చనిపోయాయి. తొలిసారి వీచిన తీవ్రమైన ఈదురుగాలులతో పలు గ్రామాల్లో చెట్లు నేలవాలడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు.
కవర్ చేసి వార్త
ఇల్లందు మండలం చల్లసదర గ్రామ పంచాయతీ, మా ఊరు ఆంజనేయపురం గ్రామము. నా పేరు బానోత్ బన్సిలాలు సన్నాపు రాజుని. నేను నాలుగు ఎకరాలు మొక్కజొన్న సాగు చేశాను. అది తీవ్రంగా నిన్న వచ్చిన గాలి దుమ్ముకి వాన పడటం వలన మొత్తం భూమి పాడు పాడు పాడైపోయింది. దానికి పెట్టుబడి దాదా దాదాపుగా యాభై వేలు నేను పెట్టుబడి పెట్టి ఉన్నాను. కనుక మా మీద దయ ఉంచి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను అండి. ఇది.
ఇల్లందు మండలం నెహ్రూనగర్ గ్రామం. నా పేరు జా జాటో సురేష్. రాత్రి వచ్చిన గాలి దుమారానికి మా ఇంటి పైకప్పులు, కోళ్ళ ఫారం పైకప్పులు లేచిపోయినాయి సార్. ఈ కోళ్ళు సుమారుగా వంద కోళ్ళు చనిపోయినాయి. ఇంటి పైకప్పులు లేచి ప్రాణాపాయం నుంచి రాత్రి బయటపడ్డాము. తీవ్ర కొద్ది మూమెంట్లో మేము చనిపోయే వాళ్ళము. దయచేసి గవర్నమెంట్ మా మీద దయ ఉంచి మాకు ఒక ఇల్లు మంజూరు చేయగల మా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
మేము బీదోళ్ళం సార్.
బీదోళ్ళం సార్, చాలా పేద కుటుంబం సార్ మాది.
ఎంత?
నష్ట నష్ట నష్టం వచ్చేసి సుమారుగా ఏడు నుంచి ఎనిమిది లక్షలు సుమారు నష్టం వచ్చింది సార్ మాకు.
నాకు.
అది వ్యవసాయ విస్తరణ అధికారి, చల్లసముద్రం క్లస్టర్. నిన్న సాయంత్రం అంటే ఇరవై ఒకటో తారీఖు నిన్న సాయంత్రం ఐదున్నర గాలిదుమ్ముతో స్టార్ట్ అయిన వాన దాదాపు ఒక మూడు గంటల వరకు ఇక మన మన క్లస్టర్లో ఆంజనేయపురం, బాలాజీ తండా, సేవ్య తండా, రేపెల్లవాడ మరియు నెహ్రూ నగర్లో ఒడ్డుగూడెం గ్రామాలలో విపరీతమైన వర్షం గాలిదుమ్ము వల్ల లేతగున్న మొక్కజొన్న మరియు మన హార్వెస్టింగ్ అంటే కోత దశకు వచ్చిన వరి పొలాల్లో గింజ అనేది ప పడిపోయి వరి పొలాలు కూడా పడిపోవడం జరిగింది. మొక్కజొన్న కూడా లేత దశలో ఉన్నది, చాలా వరకు పడిపోయింది. మేము అదంతా ఈరోజు వరకు సర్వే చేసి ఎంతవరకు డ్యామేజ్ జరిగిందని మేము ప్రభుత్వానికి నివేదిక పంపించి మన ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ రాగానే మనం ఫార్మర్ టు ఫార్మర్ టీంల వైపు వెళ్ళి మనం సర్వే చేసి రైతులకు తగిన న్యాయం చేస్తామని కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు.